సొంతంగా మెజార్టీ మార్కు చేరుకోలేకపోయిన బీజేపీ ఈసారి మంత్రివర్గంలో కీలక మార్పులు చేసింది. మిత్రపక్షాల సపోర్ట్ కీలకం కావడంతో వారికి ప్రాధాన్యం ఇస్తూనే సామాజిక వర్గాల సమీకరణాలు చూసుకొని రాబోయే అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కేంద్ర కేబినెట్ కూర్పు చేశారు మోడీ. ఇందులో కొత్తవారు ఉన్నారు. ఆరుగురు మాజీ సీఎంలకు ఛాన్స్ ఇచ్చారు. ఏడు దేశాల అధినేతలు, భారత మాజీ రాష్ట్రపతులు, వివిధ రంగాల ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు, సినీ ప్రముఖులు, మత గురువులు, పారిశుద్ధ కార్మికులు, వందే భారత్ లోకో పైలట్లు ఇలాంటి వారి సమక్షంలో ప్రమాణ స్వీకారాలు చేసింది మోడీ త్రీ పాయింట్ ఓ ప్రభుత్వం. నెహ్రూ తర్వాత దేశంలో వరుసగా మూడోసారి ప్రధాని అయిన ఘనత సాధించారు మోడీ. ఇంతకీ కేబినెట్ కూర్పులో ఈసారి మార్చిందేంటి?
కేబినెట్ కూర్పులో మోదీ ప్లానేంటి? తొమ్మిది బెర్తులను ఎవరికోసం ఖాళీ ఉంచారు? ఆరుగురు మాజీ సీఎంలకు ఛాన్స్ ఎందుకు? ఎక్కువ బెర్తులను చంద్రబాబు కోరలేదా? వంద రోజుల ప్రణాళికలో ఉన్నదేంటి? ప్రధాని మోదీ మూడోసారి ప్రధాని పదవి చేపట్టాక మంత్రివర్గంలో కీలక మార్పులు చేశారు. గతంలో బీజేపీకి సొంతంగా రెండు వందల డెబ్బై రెండు మెజార్టీ మార్కు దాటడంతో స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకునే అవకాశాలొచ్చాయి. కానీ ఈసారి మాత్రం మిత్రపక్షాల మద్దతుతో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేశారు. అందులోనూ టీడీపీ, జేడీయూ కీలకంగా మారాయి. చంద్రబాబు, నితీష్ కుమార్ కింగ్ మేకర్లుగా మారినా కేంద్రంలో బెర్తుల విషయంలో పెద్దగా డిమాండ్లు పెట్టలేదు. అదే సమయంలో కీలక శాఖలను మిత్రపక్షాలకు ఇవ్వబోమని మోదీ ముందస్తుగానే సిగ్నల్స్ ఇచ్చారు. సో ఇప్పుడు కేబినెట్ కూర్పులో జరిగిందేంటన్నది చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. ఎందుకంటే మిత్రపక్షాలకు ఈసారి పెద్దపీట వేస్తారని అనుకున్నా అంతంతగానే బెర్తులు కేటాయించారు. ఎందుకిలా అన్నదే కీలకంగా మారింది. ప్రధాని మోదీ వ్యూహం ఏంటన్నది ఆసక్తికరంగా మారింది.
డెబ్బై ఒక్క మంది కేంద్ర మంత్రుల్లో ముప్పై మందికి కేబినెట్ హోదా ఇచ్చారు. ఐదుగురు స్వతంత్ర హోదాలో ఉంటారు. మిగిలిన ముప్పై ఆరు మంది సహాయ మంత్రులు. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్కి కేబినెట్లో అవకాశం లభించగా ఏపీ నుంచి రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు మంత్రివర్గంలో చోటు దక్కింది. ఇక బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డాను ఐదేళ్ల గ్యాప్ తర్వాత తిరిగి కేబినెట్లోకి తీసుకున్నారు. మాజీ సీఎంలు శివరాజ్ సింగ్ చౌహాన్, మనోహర్ లాల్ ఖట్టర్లకు కొత్తగా ఛాన్స్ ఇచ్చారు. గతంలో సీఎంలుగా పనిచేసి కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన వారిలో అస్సోం మాజీ సీఎం శర్వానంద్ సోనోవాల్, యూపీ మాజీ సీఎం రాజ్నాథ్ సింగ్, బీహార్ మాజీ సీఎం జితన్ రామ్ మాంఝీ, కర్ణాటక మాజీ సీఎం కుమారస్వామి ఉన్నారు. ఇక మోదీ ప్రధాని కాకముందు గుజరాత్కు మూడు దఫాలుగా సీఎంగా పనిచేశారు. సో ఓవరాల్గా మోదీతో పాటు ఏడుగురు మాజీ సీఎంలు ప్రస్తుతం కేంద్ర కేబినెట్లో ఉన్నట్లు లెక్క. నిజానికి రాష్ట్రాల సీఎంలుగా పనిచేసిన వారు కేంద్ర మంత్రివర్గంలో ఉంటే బెనిఫిట్ చాలా ఉంటుందన్నది మోదీ లెక్క. ఎందుకంటే రాష్ట్రానికి ఎలాంటి అవసరాలుంటాయి, కేంద్రం నుంచి వారు ఏం కోరుకుంటారన్న విషయాలపై క్లారిటీ ఉంటుందంటున్నారు. అందుకే పెద్దపీట వేసినట్లు చెప్తున్నారు. ఎనభై ఒక్క మందికి అవకాశముండే కేంద్ర మంత్రివర్గంలోకి మోదీ ఒకేసారి డెబ్బై ఒక్క మందిని తీసుకున్నారు. ఈ ఐదేళ్లలో చాలా లక్ష్యాలను నిర్దేశించుకోవటంతో, ఇచ్చిన హామీలను అమలు చేయాల్సి ఉండడంతో ఒకేసారి పూర్తిస్థాయి మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఇంకా తొమ్మిది బెర్తులు ఖాళీగా ఉంచారు. వీటిని సందర్భానికి తగ్గట్లు మిత్రపక్షాలకిచ్చే ఉద్దేశమే ఉందన్న టాక్ నడుస్తోంది. ఈసారి బీజేపీ ఎంపీల సంఖ్య ఉత్తరప్రదేశ్ నుంచి తగ్గటంతో కేబినెట్లోనూ కోటా తగ్గించేశారు. యూపీ నుంచి మోదీ, రాజ్నాథ్ సింగ్లు మాత్రమే కేబినెట్ హోదాలో ఉన్నారు. అత్యధికంగా గుజరాత్, మధ్యప్రదేశ్, బీహార్ల నుంచి ముగ్గురేసి ఎంపీలకు కేబినెట్ హోదా దక్కింది. మహారాష్ట్ర, ఒడిశా, తమిళనాడు, రాజస్థాన్ల నుంచి ఇద్దరు చొప్పున, హర్యానా, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అసోం, జార్ఖండ్, అరుణాచల్ ప్రదేశ్, పంజాబ్ల నుంచి ఒక్కొక్కరికి కేబినెట్ హోదా అవకాశం దొరికింది. స్వతంత్ర సహాయ మంత్రుల్లో మాత్రం యూపీ నుంచి ఎనిమిది మందికి చోటు లభించింది. కీలకమైన ఆర్థిక, హోం, రక్షణ, విదేశాంగ, రైల్వే, ఉపరితల రవాణా శాఖలను బీజేపీ తన దగ్గరే ఉంచుకోనుంది. అలాగే మూడో ప్రభుత్వంలో మ్యాన్యుఫ్యాక్చరింగ్, మౌలిక వసతులపై ప్రధాన ఫోకస్ ఉంటుందని గతంలోనే ప్రధాని మోదీ ప్రకటించారు. మంత్రివర్గ కూర్పులో ప్రధాని మోదీ జాగ్రత్తలు, ముందు చూపు ఇవన్నీ కనిపిస్తున్నాయి. సామాజిక, కుల సమీకరణలకు ప్రాధాన్యమిచ్చినట్టు స్పష్టమవుతోంది. అలాగే త్వరలో ఎన్నికలు జరగాల్సిన రాష్ట్రాలకు ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇక కొత్త మంత్రుల్లో ఇరవై ఏడు మంది బీసీలున్నారు. ఐదుగురు మైనార్టీలు, ఏడుగురు మహిళలున్నారు. నలభై మూడు మంది మూడు కంటే ఎక్కువసార్లు పార్లమెంటుకు ఎన్నికైన వారున్నారు. సో ఓవైపు అనుభవం, ఇంకోవైపు యువతరం ఆకాంక్షలను ప్రతిబింబించేలా టీంను మోదీ రెడీ చేసుకున్నారు.
రాష్ట్రాల్లో ఎంపీల సంఖ్య, పార్టీ గెలిచిన ఎంపీల ఆధారంగా కేంద్ర మంత్రి పదవులు కేటాయించారు. కానీ హర్యానా విషయంలో మాత్రం pm modi డిఫరెంట్గా ఆలోచించారు. తొంభై అసెంబ్లీ సెగ్మెంట్లున్న ఆ రాష్ట్రంలో పది ఎంపీ సీట్లుండగా ఈ ఎన్నికల్లో బీజేపీ ఐదు ఎంపీలు మాత్రమే గెలుచుకుంది. ఆ ఐదుగురిలో ముగ్గురికి కేంద్ర మంత్రివర్గంలో అవకాశం దక్కింది. హర్యానాకు మోదీ ప్రాధాన్యమివ్వటానికి కారణం ఈ ఏడాది చివర్లో అక్కడ అసెంబ్లీ ఎన్నికలు ఉండటమే. అక్కడి ప్రభుత్వ గడువు ఈ ఏడాది నవంబర్తో ముగుస్తుంది. అంటే అక్టోబర్ నెలాఖరులోపు హర్యానాలో ఎన్నికలు నిర్వహించే ఛాన్స్ ఉంది. హర్యానాలో ఓడిపోతే ఆ ఎఫెక్ట్ కేంద్రంలో కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వంపై కొంతమేరకు పడే ఛాన్స్ ఉంటుందన్న ఉద్దేశంతోనే మూడు బెర్తులు కేటాయించి ఉండొచ్చంటున్నారు. హర్యానాలో ఇప్పటికీ బీజేపీ ప్రభుత్వం మైనార్టీలో ఉంది. ఆ రాష్ట్రంలో మొత్తం తొంభై అసెంబ్లీ సెగ్మెంట్లుండగా మెజార్టీ మార్క్ నలభై ఆరు. బీజేపీకి నలభై ఒక్క సీట్లుండగా ఎన్డీఏ భాగస్వామ్య పార్టీ హెచ్ఎల్పీకి ఒక సీటు, మరో ఇండిపెండెంట్ ఎన్డీఏలో చేరటంతో బీజేపీ బలం నలభై మూడుకు చేరింది. ప్రస్తుతం మూడు ఎమ్మెల్యే స్థానాలు వెకెంట్లో ఉండడంతో అక్కడ ప్రభుత్వ ఏర్పాటుకు నలభై నాలుగు మంది ఎమ్మెల్యేల బలం అవసరం. బీజేపీకి నలభై మూడు మంది మాత్రమే ఉన్నారు. గతంలో రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడగానే ఆ రాష్ట్రానికి చెందిన నేతలను కేంద్ర కేబినెట్లోకి తీసుకున్న సందర్భాలున్నాయి. సో ఈసారి కూడా ఖాళీగా ఉన్న తొమ్మిది బెర్తులను పలు దఫాలుగా అలాగే భర్తీ చేసే అవకాశముంది. For more videos like this, subscribe Big T V channel.